Right sir.
అందరికీ నమస్కారం. విశాఖపట్నం జిల్లా పద్మనాభం మండలం పద్మనాభం గ్రామంలో, అంటే మన బాలుసారు గారి మద్ది గ్రామానికి దగ్గరలో ఉన్నటువంటి ఈ గ్రామంలో వెలసినటువంటి అనంత Padmanabha స్వామి దర్శనాన్ని ఈరోజు అనగా
Padmanabha Swamy. ఈ కొండ పేరేం సార్?
అదే పద్మనాభ స్వామి కొండ ఇక్కడ పద్మనాభ కొండ అలా
5వ నెల 9వ తేదీ 2025న చేసుకోవడం జరిగింది.
ఆ.
మరి చాలా ఎత్తైన కొండ, 20 మలుపులు ఉన్నటువంటి కొండ. ఈ మధ్యనే
బాగా వేసినారు సార్ రోడ్డు.
తారు రోడ్డు వేశారు.
రోడ్డు బాగా వేసినారు.
మామూలుగా ఇంతకుముందు అయితే మెట్లెక్కి ఆలయాన్ని చేరుకునేటువంటి వారంట. దాదాపుగా 1329 నుంచి 1350 మెట్లున్నాయని పెద్దలు చెప్పారు. ఇప్పుడు తారు రోడ్డు వేశారు, చాలా చక్కగా ఉంది. మరి ఎంతో చరిత్ర కలిగినటువంటి పురాతన ఆలయాన్ని మీరు కూడా దర్శించండి. ఈ కొండపైకి బైకు మీద బాలు సార్ గారు నన్ను తీసుకెళ్లారు.
ఇంటి బట్టి జరుగుతుంది.
కింది నుంచి గుడికి చేరుకోవడానికి 7 నిమిషాల సమయం పట్టింది.
అంతా. అది
బాలు సారు గారి ఇంటికి ఎదురుగా ఉన్నటువంటి ఈ కొండపైన ఉన్న దేవుణ్ణి ఎన్నోసార్లు దర్శించుకోవాలనుకున్నాను, కానీ ఈరోజు ఆ అదృష్టం నాకు దక్కింది.
ఏం లొకేషన్ సార్, ఏం లొకేషన్. పైన నుంచి ఇంకా బాగుంటుంది, పైనుంచి ఇంకా బాగుంటుంది.
ఈ వీడియో చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా కుదిరితే ఈ దేవుని దర్శనం చేసుకోవాలని నేను మిమ్మల్ని కోరుకుంటున్నాను.
రివరు, అది ఏరు.
అబ్బా అబ్బా. యా ఏరు సార్? ఏరు పేరేమి?
మన పద్మనాభ రేపు గోస్తని, గోస్తని రివర్,
కోస్తాని.
గోస్తని. అదిగో మనూరు కనపడుతుంది, మనూరు కనిపిస్తుంది.
అదే అదే.
మనూరు ఏది?
ముందర సార్, ముందర కదా, ముందర ముందర అంటున్నా.
అలాగా మన ఇంటి ముందు టర్నింగ్ ఇదే. మన ఇంటి ముందు టర్నింగ్ అదే, అది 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 మధ్య
అది అవును.
గేటు కొట్టు మనది.
ఈడ కర్లింగ్ కరువు, ఇదే కరువు
ఇది టర్నింగ్, మన ఇంటి ముందు టర్నింగ్ మన చిన్న కనిపిస్తుంది మన ఇంటికి.
కనిపిస్తుంది. ఇంకో రెండు కరువులు ఉన్నాయా?
ఏమో చాలా ఉంటాయి ఇంకా.
భలే వేసినారు సార్ రోడ్డు. రోడ్డు బాగా వేసినారు. అంచులు కట్టాలా, అవి కడితే బాగుంటుంది, కొంచెం సేఫ్టీ.
ఓకే.
అదే అదే నేను తీస్తాలేండి, నేను తీస్తా, పైకి పోయి ఇంకా బాగా తీస్తా. బాగా వేసినారు రోడ్డు, రోడ్డు సూపర్. ఇక్కడ డేంజరస్ సార్ బాగా, ఇక్కడ డేంజరస్ కర్వ్ అది. ఏమాత్రం చేతిలో.
చూసారా పిచ్చి బ్రహ్మాండం చేశారు ఇది.
ఆ,
అది దీని మీద ఏం చేయాలంటే వీళ్ళు మట్టి వేసేసి గడ్డి పెంచాలి.
ఆ, ఆ, ఆ,
గడ్డి మట్టి వేసి గడ్డి పెంచితే మరి ఆ రాయి ఒక్క రాయి కూడా పైకి రాదండి.
ఆ, ఆ. ఇవన్నీ కట్టాలా సార్, ఇవన్నీ కరువులు కట్టాలా. ఎన్ని కిలోమీటర్లు ఉంటుంది సార్? ఆ,
ఉంటుంది 1 కిలోమీటర్,
ఆ,
ఈజీ 3 కిలోమీటర్ల పైన ఉంటుంది లోపు.
ఆ,
ఇది శంకుచక్రనామాలు.
ఆ. అవును, స్టెప్స్ వచ్చేటప్పుడు చాలా కంట్రోల్గా రావాలి కదా సార్ డౌను.
అవును.
వారు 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 ఇంత పైన ఎట్లా ఇది చేసినారు, ఇంత పైన ఎట్లా కట్టినారు, ఏం కథ? వాళ్ళు ఎందుకు కొండల్లోనే ఉంటారు సార్? కొండల్లోనే ఎందుకు ఉంటారు వీళ్ళు దేవతలు?
కొండల్లో వాళ్ళకి ప్రాబ్లం ఉండదు, వాళ్ళకి కలుషితం ఉండదు, ఎవరితోటి ప్రాబ్లం ఉండదు.
ఆ? ఆ, ఆ. మళ్ళీ ఈడ కరువు
లెక్కెట్టండి తర్వాత వచ్చిన తర్వాత
వచ్చేటప్పుడు లెక్క పెడదాం.
ఎన్ని ఉన్నాయి, ఎన్ని టర్నింగ్స్ ఉన్నాయి లెక్కెట్టు.
ఎలా అప్పలేడు పైకి వెళ్ళి వస్తున్నాడు. ఇది కూడా పైకి. వీళ్ళందరూ ఇది
నలుగురు నాలుగు సార్లు మారింది అనమాట పార్టీ. ఆ పార్టీ ఒకసారి ఫస్ట్ ని కాంగ్రెస్ పార్టీ స్టార్ట్ చేసేది, అది అప్పుడు అవ్వలేదు. మళ్ళీ తెలుగుదేశం వచ్చింది, మళ్ళీ వాళ్ళు చేసి
ఇప్పుడు శిలాఫలకాలు ఇవి ఏమైనా అనకండి, ఇంకా రానున్న కాలంలో 10 వచ్చినా సరే మనం ఆశ్చర్యపోవట్లేదు.
కరెక్టే. గురుగారు ఇప్పుడు ఇదంతా పాత, అదే కొత్త కట్టారా?
అది కొత్తది.
ఆ శిఖరం ఒకటే కొత్త కట్టారు ఒకటే అలా పైన. అది ఎక్కువ రోజులు అయింది పెట్టి, ఇది పెట్టి ఎక్కువ రోజులు అయింది.
అసలు ఎంత చెప్తున్నాడు లోపల.
అక్కికనికి మన ఇల్లు చూపించా చూపించా. కలర్ అనుకున్నారు.
చిన్నమ్మలో ఉంది.
సార్
వీడియో కాల్ చెప్పి పాప దండం పెట్టుకోండి.
కొంచెం చరిత్ర చెప్పండి సార్ ఏమన్నా, మీరు చెప్పండి స్వామి, కొంచెం స్వామి గురించి చెప్పండి ఎట్లా అని.
అవతలకి మన అడగడు చెప్తాడు అలా చెప్పండి.
ఈ స్వామివారు అనంత పద్మనాభ స్వామి అంటారు. పూర్వం పాండవులు వనవాసం తర్వాత అజ్ఞాతవాసం వచ్చినప్పుడు పాండవులు శ్రీకృష్ణ భగవాన్ ప్రార్థన చేసి, కృష్ణ నువ్వు మాకు తోడుగా ఉండి యొక్క అజ్ఞాతవాసాన్ని విజయవంతం చేయమని ప్రార్థిస్తే నేనంటే ఇక్కడ ఉండదు, లోక కళ్యాణార్థం అంతా చూసుకోవాల్సిన వాడిని, నా చిహ్నాన్ని పెడతానని చెప్పి కృష్ణుడు శిరస్సు బదులుగా నామాన్ని, వక్షస్థల బదులుగా శంఖచక్రాన్ని, పాదాల బదులుగా కింద లక్ష్మీ అమ్మవారిని, వాటికి జాగ్రత్తగా సంరక్షణ చేయడానికి ఆదిశేషుని ఈ అనంతగిరి పైన పెట్టి, పాండవులారా అనంతుడు అన్నవాడు నాకు చాలా ఇష్టమైన వాడు. భారతపద శుద్ధ చతుర్దశి రోజునాడు అనంతవ్రతం ఉంటుంది. ఆ అనంతవ్రతం మీరు ఇక్కడ చేసుకోండి. వీటికి పూజ చేస్తున్నంత కాలం కూడా మీకు ఎటువంటి భయం లేదని చెప్పి కృష్ణుడు పాండవులకు అభయం ఇచ్చి వెళ్ళిపోయాడు. అందుకే పలికి పద్మనాభ స్వామి అంటారు. మన మనసులో ఏమైనా కోరుకుంటే స్వామివారికి మనం చేసుకుని, పద్మనాభ స్వామి తండ్రి పలానా కోరుకుంది, ఆ కోరిక తీరితే మళ్ళీ నీ దగ్గరికి వచ్చి నా శక్తి అనుసారము ఏదైనా సమర్పించుకుంటాను దండం పెట్టుకుంటే ఎటువంటి కోరికైనా 6 మాసాల్లో తీరుతుంది. అదేవిధంగా పాండవులు భారతపద శుద్ధ చతుర్దశి రోజునాడు ఈ కొండ మీద అనంత వ్రతం చేసుకున్నారు. ఆ వ్రతం చేసుకున్న కొద్ది రోజులకి ఆశ్వయుజ శుద్ధ దశమి రోజు నాటికి వాళ్ళకి విజయం లభించింది. వాళ్ళు విజయవంతులు, వాళ్ళు కూడా వెళ్ళిపోయారు. తర్వాత ఎండకి ఎండి వానకి తడిసి ఆ గూడెం తెత్తులోని ఒక పుట్టలాగా తయారైంది. రోజు ఒక నాగవంశకుడు నాగస్పాలపై కొండకు ఆవులు తోలుకుని వస్తుండేవాడు. వాడికి ఆ పుట్టను చూస్తే పూజ చేయాలనిపించి రోజు ఆవు పాలు తీసి పుట్టలో పోసి వాడికి తోసే విధంగా పూజ చేస్తుండేవాడు. ఒకసారి విజయనగర మహారాజా కాలంలో పద్మనాభ స్వామి దర్శనమిచ్చి, రాజా నేను అనంతగిరి పైన ఒక పుట్ట రూపంలో ఉన్నాను, రోజు ఒక నాగవంశకుడు వచ్చి పుట్టలో పాలు పోసి పుట్టకు పూజ చేస్తున్నాడు, కాబట్టి పుట్ట ఉన్న చోటకు గుడిని నిర్మాణం చేయని చెప్పి మాయమైపోయాడు. మర్నాడు ఉదయం విజయనగర మహారాజా వారు గుర్రంతో సహా కొండకి చూడగానే అతను చెప్తున్న ఒక నాగవంశకుడు కొండకు ఆవులు తోలుకుని రావడం, ఈ పుట్టలో పాలు పోసి పుట్ట పూజ చేయడం చూసి అతను భక్తికి మెచ్చి కొండ వెనుక భాగంలో అర్చకుని పాలెం ఒక పాలాన్ని ఆ కుర్రవాడు బహుమానంగా ఇచ్చి పుట్ట ఉన్న చోట గుడి కట్టించి మెట్లు కట్టి పెట్టించారు. ప్రతిరోజు కూడా మేము వచ్చి నీళ్ళతోటి ఆ పుట్టకి అభిషేకం చేస్తుంటే ఆ పుట్ట మీద ఉన్న మట్టంతా కలిపి ఆ శాలిగ్రామ శిల వచ్చింది. అదే కొండ శిఖరం. శిఖరం మీద నామము, శంకు, చక్రం, లక్ష్మీదేవి మాత్రం ఉంటాయి. ఆదిశేషుడు అన్నవాడు తిరుగుతూ ఉంటాడు. అదృష్టం ఉన్న వాళ్ళు కనిపిస్తాడు. అదేవిధంగా అనుమతి ఉన్న వాళ్ళు మాత్రమే లోనికి రాణిస్తూ ఉంటారు. జై శ్రీమన్నారాయణ.
Thank you, thank you
ఓకేనా? Thank you. వస్తాను. అమ్మ వస్తానే.
sir.
Srinivasa.
10 మెట్లు కూడా ఎక్కలేను నేను. అలా తీస్తా చుట్టూ.
Okay,
photo కొట్టావా? రైట్.
అది
నెంబర్ 1
తీయడం కాదు, సిమెంట్ వేస్తారు.
thank you.
డబ్బులు కావాలి దొరుకుతాయి కానీ
అంటే 35 అయినా పర్వాలేదు, రెండో ఇదైనా పర్వాలేదు.
లేదు అసలు. ఇంకోటి ఉన్న ఆ లంచ్ లేదని
వెళ్ళిపోతుందిరా, అది వస్తాను అంటాను.
చూసుకోండి. 2.